పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరీర్లో ఎంతో ప్రత్యేకంగా నిలిచే చిత్రాల్లో బద్రీ ఒకటి రేణుదేశాయ్ అమిషా పటేల్ కథానాయకుడిగా నటించిన ఈ సినిమా ద్వారా పూరి జగన్నాథ్ దర్శకుడిగా పరిచయం అయ్యారు రమణ గోకుల సంగీతం బద్రికి ఓ ఎస్సెట్గా నిలిచింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై పదిన మెగాస్టార్ చిరంజీవి క్లాబ్తో ప్రారంభమైన బద్రి రెండు వేల సంవత్సరం ఏప్రిల్ ఇరవైన జనం ముందు నిలిచింది అఫీషియల్ యాడ్ ప్రకారం బద్రీ నలభై ఐదు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు హైదరాబాద్ సంధ్య థర్టీ ఫైవ్ ఎంఎం ఏసిడిటిఎస్ దిర్చుఖ్ నగర్ కోనార్క్ ఎంఎం వరంగల్ దేవి ఎంఎం ఖమ్మం వినోద్ డీలక్స్ కరీంనగర్ శ్రీనివాస ఎంఎం గోదావరి ఖని రాజేష్ ఎంఎం నిజామాబాద్ రాజరాజేంద్ర ఎంఎం మిర్యాలగూడ లలిత పిక్చర్ ప్యాలెస్ కొత్తగూడెం మహేశ్వరి ఎంఎం ఏసీ వైజాగ్ జగదాంబా ఎంఎం గాజువాక మోహిని ఎంఎం అనకాపల్లి గోపాలకృష్ణ విజయనగరం ఎన్సిఎస్ శ్రీకాకుళం కిన్నడ డిలక్స్ సోంపేట శ్రీనివాస పాయకరావుపేట సాయి మహల్ నర్సీపట్నం బంగారాజు రాజమండ్రి అశోక ఏసీ కాకినాడ శ్రీదేవి అమలాపురం వెంకట్రామ మండపేట సత్యశ్రీ తాటిపాక అన్నపూర్ణ పిఠాపురం సౌఖంద్ ఏలూరు సాయి బాలాజీ భీమవరం నటరాజ్ తాడేపల్లిగూడెం రంగమహల్ తణుకు లక్ష్మి జంగారెడ్డిగూడెం సౌభాగ్య పాలకొల్లు లక్ష్మీ సాయి చిత్రాలయ విజయవాడ రాజ్ ఏసీ గుడివాడ గోపాలకృష్ణ మచిలీపట్నం వెంకటేశ్వర ఉయ్యూరు తాండవ లక్ష్మి గుంటూరు లిబర్టీ ఒంగోలు శ్రీదేవి తెనాలి లక్ష్మీ డీలక్స్ నర్సారావుపేట మహల్ చిలకలూరిపేట కళామందిర్ నెల్లూరు నర్తకి సెవెంటీఎంఎం కర్నూలు ఆనంద్ అనంతపురం గౌరీ కడప రహత్ తిరుపతి రామకృష్ణ డీలక్స్ మదనపల్లి ఉషా చీరాల శాంతి డియర్ అప్పట్లో బద్రీ సినిమాని మీరు ఏ థియేటర్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి